ఒకసారి. ఓకే. ఇది కొత్తది 30 ప్రెసిడెంట్ వసుంధర మేడం, సుధాకర్ రెడ్డి గారు, మీరు కూడా రండి.
ఏమంటే ఫస్ట్
మేడం, వసుంధర మేడం రండి. మీదే చేసామన్నారు సార్.
రండి మేడం, మీరు చేయండి. మీరు చేయండి.
చూసుకోండి.
నాగేశ్వరరావు గారు స్విచ్ ఆన్ చేయించండి.
నాగేశ్వర గారు రేడియేషన్ వచ్చినా పర్లేదు.
రండి.
ఒకసారి
నాకు సీనియర్ మోస్ట్ నాయకుడు, ఒక 45 ఇయర్స్ నుంచి పార్టీస్లో ఇంకా ముందేనండి.
బ్రహ్మారెడ్డి గారితో పాటు బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు.
ఇదే ఆంధ్ర మూమెంట్లో పార్టీస్లోకి ఎంటర్ అయ్యారు. అప్పటి నుంచి కంటిన్యూ.
రైట్. ఇది ఇంకోసారి కొట్టండి. సైన్ ఇన్ కొట్టండి. ఈ హాస్పిటల్ అండి, నెక్స్ట్ జెన్ అని చెప్పేసి ఒక యాప్ అండి. దాని ద్వారా పేషెంట్ మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే కంప్యూటరైజేషన్ అలా మొత్తం అలాంటి మందులు ఇచ్చేదాకా కూడా అంత ఆన్లైన్ అవుతుంది.
ఇప్పుడు ఆఫీస్ దగ్గరికి వెళ్ళమన్నారు.
రైట్.
ఆయ్.
హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన డాక్టర్ రామగౌరెడ్డి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డిప్యూటీ DM&HO doctor Vasundhar గారు, అదేవిధంగా డాక్టర్ పద్మశ్రీ గారు, వేదిక పైన ఉన్న హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులకు, ఇతర నాయకులకు, వేదిక ముందున్న కూటమి నాయకులు, ఆసుపత్రి సిబ్బంది, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ముఖ్యంగా హాస్పిటల్ అనేది ఇవాళ నిత్యావసర వస్తువు కింద తయారైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. లైఫ్ స్టైల్ డిసీజెస్ ప్రధానంగా ప్రజలను ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలో ఆసుపత్రి పైన ఆధారపడే పరిస్థితి రావడం, ముఖ్యంగా ఇవాళ కార్పొరేట్ స్ట్రక్చర్లో హాస్పిటల్ ఈరోజు అనపర్తి ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇటీవల నూతనంగా మంజూరైన 100 పడకల ఆసుపత్రి, దాని భవన నిర్మాణాలు, అదేవిధంగా తదితర ఇక్కడ కావాల్సిన మౌలిక వసతులు, ఏ విధమైన మౌలిక వసతులు కావాలి, ఆసుపత్రికి సంబంధించి వైద్య సిబ్బంది విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనే దానిపైన సంపూర్ణంగా చర్చించడం జరిగింది. అదేవిధంగా అడిషనల్ డిప్యూటీ గారు డాక్టర్ వసుంధర గారు కూడా ముఖ్య అతిథిగా వారు హాజరు కావడం, మిగిలిన సభ్యులందరూ హాజరు కావడం, ప్రభుత్వం తరపు నుంచి సంపూర్ణమైన సహాయ సహకారాలు అందించాలి. ముఖ్యంగా స్నేహపూర్వక వాతావరణంలో పేషెంట్స్కి, వైద్యులకి, సిబ్బందికి మధ్యన ఒక స్నేహపూర్వక వాతావరణం ఉండాలి. దాన్ని పెంపొందింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలని కమిటీ నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా గత 6 మాసాలుగా 100 పడకల ఆసుపత్రి నిర్మాణం నత్తనడకన సాగుతూ ఉంది. దాన్ని వేగవంతం చేయాలి, తొందరలోనే నూతన భవనాల్ని అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయం. అదేవిధంగా కొత్తగా IPHL laboratory ఒకటి ప్రభుత్వం 1,25,00,000తో శాంక్షన్ చేయడం జరిగింది. దాని నిర్మాణం కూడా తొందరలోనే మొదలుపెట్టి ఆ నిర్మాణాన్ని కూడా పూర్తి చేయాలి. అన్ని విధాల అనపర్తి ఏరియా ఆసుపత్రిని వైద్య సేవలు అందించడంలో నెంబర్ 1 ఆసుపత్రిగా తీర్చిదిద్దడం కోసం ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే దానిపైన సంపూర్ణంగా చర్చించడం జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి, ప్రజల తరపు నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా తప్పనిసరిగా నేను ముందుండి ఆ కార్యక్రమం నిర్వహిస్తాను. వైద్యులు, వైద్య సిబ్బంది కూడా దానికి సహకరించి ఈ ఆసుపత్రిని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని కోరడం, దానికి వారు అంగీకరించడం జరిగింది. తప్పనిసరిగా సామాన్యులకి వైద్య సేవలు అందించడంలో అనపర్తి ఏరియా ఆసుపత్రి నెంబర్ 1 ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామని తెలియజేస్తాం.